సర్వదర్శనః. సర్వ అంటే అన్నింటినీ అని అర్థం. దర్శనః అనగా చూచేవాడు, గ్రహించేవాడు. అంటే అన్నింటినీ చూడగలవాడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాప్తి దృష్టి గలవాడు. శ్రీ మహావిష్ణువు సర్వాంతర్యామిగా జగత్తులో ఏ వస్తువు, ప్రాణి, ఆలోచన, గతి ఏది ఆయన దృష్టికి దూరం కాదు. ఆదిశంకరాచార్య భాష్యం ప్రకారం ఆయనకు సర్వద్రవ్యాలు, సర్వ వస్తువులు స్వరూపాన్ని ప్రత్యక్షంగా చూడగల శక్తి ఉంది. అర్థం, విశ్వంలో ప్రతి వస్తువు ఏ విధంగా ఉన్నదో ఆయనకు సాక్షాత్కారంగా తెలుస్తుంది. అది భగవంతుని సర్వజ్ఞత్వాన్ని మరియు సర్వవ్యాప్తిని సూచిస్తుంది. భగవంతుడు అంతర్ముఖంగా ఉన్న దానిని, బహిర్ముఖంగా ఉన్న దానిని చూడగలవాడు. కాల, దేశ, దిక్కు వంటి పరిమితులు ఆయనకు వర్తించవు. పరాశర భట్టర్ భగవద్గుణదర్పణం అనే పర్యాయ వాక్య గ్రంథంలో ఈ నామాన్ని ఇలా వివరిస్తారు. భగవంతుడు భక్తుల హృదయాలలో ఉండే అంతర్గత భావాలను ఎటువంటి మధ్యస్థము లేకుండానే తన ఇచ్చా ప్రకారం చూడగలడు. అంటే భగవంతుని అంతర్యామిత్వాన్ని మరియు హృదయ సాక్షిత్వాన్ని తెలియజేస్తుంది.